Crunchy caramel bread toast ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం నెయ్యి కావాలండి. నేను దీంట్లో కాంచిన నెయ్యి. ఈ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెయ్యి చూసి ప్రిపేర్ చేసుకోండి. లేకపోతే మీ బయట నెయ్యి అయినా పర్వాలేదు. ఒక కప్పులో రెండు స్పూన్ల నెయ్యి, మూడు స్పూన్ల షుగర్ వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఈ ఘీ షుగర్ మిక్చర్ ఉంది కదా, అది అప్లై చేయండి. స్టవ్ ఆన్ చేసి పెన్నం పెట్టేసి, దోశ పెనమైనా బ్రెడ్ టోస్టర్ పెన్నమైనా పర్వాలేదు, అదంతా పెట్టేసి ఇలా రివర్స్లో పెట్టేసేయండి. పైన కూడా ఇలా ఘీ షుగర్ యాడ్ చేసాం కదా, ఆ మిక్చర్ కూడా అప్లై చేసి ఇలా రెండు వైపులా బాగా టోస్ట్ చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో స్లైస్ కూడా ఇలాగే అప్లై చేసి ఇంకొక పక్క పెడుతున్నా అండి, ప్లేస్ ఉందని. సో ఇలా రెండు పక్కల బాగా గోల్డ్ కలర్ క్యారమలైజ్డ్ అయ్యేంత వరకు పెట్టుకోవాలి. చూడండి, షుగర్ క్యారమలైజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పిల్లలకి ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కొద్దిగా చల్లారితే క్రిస్పీగా ఉంటాయి. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్.